ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పిల్లల మర్రి అభివృద్ధి విషయంలో పూర్తి స్థాయి శ్రద్ధ చూపుతామని రాష్ట్ర ఎక్సైజు, సాంస్కృతిక, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ ఇచ్చారు. పర్యాటక కేంద్రంగా పాలమూరు పిల్లల మర్రిని అభివృద్ధి చేసేందుకు ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నట్టు ప్రకటించారు. వందల ఏళ్ల చరిత్ర గల పిల్లల మర్రి విషయంలో గతంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని, మొదలు ఏదో తెలియని మర్రి వృక్షాన్ని మళ్లీ జీవం పోసుకునేందుకు కృషి చేసిన అధికారులను ఆయన మెచ్చుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి చేపట్టాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. మొదటి విడతలోనే పాలమూరు నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా మార్చేందుకు అన్ని అవకాశాలపై చర్చిస్తున్నామని, పిల్లల మర్రి వద్ద ల్యాండ్స్కేప్ తో పాటు వాటర్ ఫౌంటైన్, చిల్డ్రన్స్ పార్కు తదితరాలను అభివృద్ధి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. చాలా కాలం క్రితం నిలిపివేసిన పిల్లల మర్రి సందర్శనను మంత్రి జూపల్లి కృష్ణారావు, Mahabubnagar M L A N M Srinivasa Reddy, Devarakadra M L A Madhusudan రెడ్డిల సమక్షంలో తిరిగి ప్రారంభించారు. అనంతరం పాత కలెక్టరేట్ ఆవరణలో నిర్మించ తలపెట్టిన త్రీ స్టార్ హోటల్ పనుల ప్రగతిని ఆయన సమీక్షించారు. పట్టణంలోని రామయ్యబోలి ప్రాంతంలో ఉన్న ట్యాంక్ బండ్ ప్రాంతంలో శిల్పారామాన్ని కూడా ఆయన సందర్శించారు. శిల్పారామం సమీపంలో ఉన్న దుకాణాలను మహిళా సంఘాల వారికి, చేతి వృత్తుల వారికి ఇచ్చే విషయాన్ని పరిశీలించాలని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి సూచించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో పర్యాటకంగా అభివృద్ధి పరిచే వీలున్న ప్రాంతాలను తమ దృష్టికి తీసుకొస్తే నిధుల మంజూరు విషయంలో చర్యలు తీసుకుంటామని కృష్ణారావు ప్రకటించారు. నాయకులతో పాటు కలిసి కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్షను నిర్వహించారు. ప్రస్తుత మయూరి పార్కు వెనుక హరిత హోటల్ను నిర్మించేందుకు నిధులను మంజూరు చేయాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఆయా కార్యక్రమాలలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకి, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యతనిచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. మొదటగా టు స్టార్ట్ విత్ ఇమీడియట్గా ఈ టూరిజం ప్రమోషన్కు మహబూబ్నగర్కు ఐదు కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నా. ఇమీడియట్గా మీరు ఏడుతుంది ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మీదే ఆలస్యం, మాది ఆలస్యం లేదు. నూట యాభై కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు, బ్యాక్ వాటర్స్ నూట యాభై కిలోమీటర్లు మీరు ఎక్కడ పోయినా దొరకదు. సముద్రం కాడ పోతే తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత నూట యాభై కిలోమీటర్ పొడవైన రిజర్వాయర్ ఎక్కడ లేదు. అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు, వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు, చాలా ఉన్నాయి. దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, అదొక రిజర్వాయర్. ఆ గుట్ట ఎట్లుందంటే చూసి ఆ గుట్ట పైన చూస్తే ఒకవైపున శ్రీశైలం రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున పాలమూరు రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున ఏలూరు రిజర్వాయర్ కనపడుతుంది.